KBR news కి స్వాగతం.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం ఆడపడుచులకు శ్రావణ శుక్రవారం కానుకగా చీర, పసుపు, కుంకుమ పంపించారు. పిఠాపురం పాదగయ క్షేత్రంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తున్నారు. ఈ వ్రతాలలో పాల్గొంటున్న వారికి చీర, పసుపు, కుంకుమ అందజేస్తున్నారు. ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి పద్మజ తొలి పూజల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, పిఠాపురం నియోజకవర్గం సమన్వయకర్త మరెడ్డి శ్రీనివాస్, జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
అమ్మవారి వ్రత కథ చెప్పడం జరుగుతుంది. వరలక్ష్మి వ్రత కథ. అందరూ కూడా కొద్దిగా అక్షతల చేత పట్టుకుని అమ్మవారిని ధ్యానిస్తూ కథ వినండి అమ్మా శ్రద్ధగా. అమ్మ ఎవరితోనూ కూడా మాట్లాడకూడదు. పూర్వకాలములో నైమిషారణ్యమునందు శౌనకాది మహర్షులంతా కూడా ఉండగా ఆ ప్రదేశానికి సూత మహర్షి వచ్చి ఉన్నారట. ఆయన్ని గాంచి నమస్కరిస్తూ శౌనకాది మహర్షులంతా కూడా ఒక ప్రశ్న వేశారు. సూత మహానుభావ, ఏ వ్రతం చేస్తే స్త్రీలకు సౌభాగ్యము, సంతానము, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుందో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పవయ్యా అని చెప్పి ఆ మహర్షిని అడిగేసరికి ఆయన ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, పూర్వకాలమున ఈ ప్రశ్ననే కాత్యాయని దేవి పరమశివుణ్ణి అడిగిందట. ఆ వ్రత వృత్తాంతమంతా కూడా మీకు చెబుతాను, శ్రద్ధగా విను అని చెప్పి, శ్రద్ధగా వినండి అని చెప్పి ఆయన ఈ విధంగా చెబుతూ ఉన్నారు. పూర్వకాలములో కైలాస పర్వతమునందు పరమశివుడు కొలువు తీరు ఉండగా పార్వతీదేవి పరమశివుణ్ణి గాంచి, ఓ లోకారాధ్య, స్త్రీలకు సౌభాగ్యము, సంతానము, పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతం ఏదైనా ఉంటే చెప్పవయ్యా అని చెప్పి అడిగేసరికి పరమశివుడు పార్వతీదేవితో ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఓ కాత్యాయని, స్త్రీలకు సౌభాగ్యము, సంతానము, పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతము వరలక్ష్మీ వ్రతం అనే ఒక వ్రతం ఉంది. ఆ వ్రతము శ్రావణమాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవిని కనుక ఆచరించి పూజ చేసినట్లయితే స్త్రీలకు సౌభాగ్యము, సంతానము, పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుందని చెప్పి పరమశివుడు చెప్పినటువంటి వృత్తాంతమంతా కూడా ఈ వ్రత కథ. అయితే ఆ వ్రతం ఏ విధంగా ఆచరించాలి అని అడిగేసరికి పరమశివుడు ఆ వ్రత వృత్తాంతమంతా కూడా చెబుతూ ఉన్నాడు. కలశ దగ్గర అమ్మవారిని ఆవాహన చేసి అర్ఘ్యపాద్యాదులు షోడశోపచార పూజలు చేసి అమ్మవారిని ధ్యానించాలని చెప్పేసరికి ఆ వ్రత విధానమంతా కూడా తెలుసుకున్నారు. అయితే పూర్వకాలంలో ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా? ఆచరిస్తే వారికి ఎటువంటి ఫలితం కలిగి? అమ్మా నిశ్శబ్దంగా ఉండడమ్మా, దయవుంచి కథ అందరూ కూడా శ్రద్ధగా వినాలి.
పూర్వకాలములో కుండినంబని ఒక పట్టణం ఉండేటండి. ఆ పట్టణమంతా కూడా బంగారు ప్రాకారములతోనూ బంగారు గోడలతోనూ ఉందేటండి. అటువంటి ఆ యొక్క పట్టణమునందు చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆవిడ నిత్యము కూడా భర్తను అత్తమామనలు కూడా సపర్యలు చేస్తూ గయ్యాడిగా కాకుండా మితముగా ఉండేటండి. అటువంటి ఆమె యందు అమ్మవారికి అనుగ్రహం కలిగి ఒకనాటి రాత్రి స్వప్నమందు అమ్మవారు కనిపించింది ఆవిడకి. తల్లి చారుమతీదేవి, నీ యొక్క భక్తి శ్రద్ధలు చాలా సంతోషించితిని. శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చేటువంటి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను కనుక నీవు పూజించినట్లయితే, అంటే వరలక్ష్మీదేవి చెప్పినటువంటి వృత్తాంతం అన్నమాట అండి, నన్ను కనుక నీవు పూజిస్తే సకల శుభాలు పుత్రపౌత్రాభివృద్ధి కూడా కలుగజేస్తాను అని చెప్పి అమ్మవారు స్వప్నమందు కనిపించి ఆ వ్రత విధానమంతా కూడా చెప్పి అమ్మవారు అదృశ్యమైందట. కళ్ళు తెరిచి చూసేసరికి ఆ చారుమతీదేవి ఎవరూ కనపడలేదు. ఉదయాన్నే మేలుకొని ఈ అమ్మవారు చెప్పిన వృత్తాంతమంతా కూడా తన భర్తకు అత్తమామలకు కూడా తోటి వారికి అందరికీ కూడా ఈ యొక్క వృత్తాంతమంతా కూడా చెప్పి తప్పకుండా అమ్మవారి వ్రతం ఆచరించాలి అని చెప్పి శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం కొరకు అందరూ కూడా వేచి ఉన్నారట. వారి కోరిక ప్రకారము శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం వచ్చింది. చక్కగా ఆ రోజు ఉదయాన్నే మేల్కొని తలస్నానం ఆచరించి అమ్మవారి పూజకు అందరూ కూడా సిద్ధం చేసుకున్నారు. కలశ దగ్గర అమ్మవారిని ఆవాహన చేశారు. అమ్మవారికి షోడశోపచార పూజలు కూడా చేసి ధూపదీప నైవేద్యములన్నీ కూడా సమర్పించి అమ్మవారికి ప్రీతిగా అనేక స్తోత్రములన్నీ కూడా పారాయణ చేశారు ఆ స్త్రీలంతా కూడా. ఆ తరువాత అందరూ కూడా ఒక ప్రదక్షిణ చేశారు అమ్మవారికి. అలాగ ఒక ప్రదక్షిణ చేసేసరికి అమ్మవారి అనుగ్రహం చేత ఆ స్త్రీల కాళ్ళకందరికీ కూడా కాళ్లకు బంగారు గజ్జలు వచ్చాయట. చాలా సంతోషపడ్డారు. మరి ఒక ప్రదక్షిణ చేసేసరికి అమ్మవారి చేతులకి కంకణములు రావడం జరిగింది. అదేవిధంగా మూడో ప్రదక్షిణ చేసేసరికి ఆ స్త్రీలకందరికీ కూడా కంఠాభరణములు సర్వభూషణ అలంకృతులాడే చేసిందట అమ్మవారు. దానికి ఆ స్త్రీలంతా కూడా సంతోషపడి ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చేత, చారుమతీదేవి యొక్క అనుగ్రహం చేత మనం ఈ యొక్క వ్రత వృత్తాంతమంతా కూడా చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా చారుమతీ దేవన మనకు కలిగింది అనుకున్నారట. అయితే వ్రతమంతా కూడా పూర్తయ్యేసరికి వారిని వారి వారి ఇండ్లకు తీసుకువెళ్ళడానికని చెప్పి అమ్మవారి అనుగ్రహం చేత అనేక రకాల వాహనములు అంటే అశ్వము, గజము ఇత్యాది వాహనములన్నీ కూడా వారి కొరకు బయట వేచి ఉన్నాయట. ఈ వ్రతమంతా కూడా పూర్తి చేసుకుని ఆ స్త్రీలంతా కూడా ఆ యొక్క వాహనాలను ఎక్కి అధిరోహించి వారి వారింట్లకు బయలుదేరుతూ వెళుతూ ఇదంతా కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మనకు కలిగింది. ఈ వరలక్ష్మీ పూజ చేయడానికి కారణమైనటువంటి ఆ చారుమతీదేవిని అందరూ కూడా కొనియాడుతూ వారి వారింటికి వెళ్ళి ప్రతి సంవత్సరము కూడా అమ్మవారి అనుగ్రహం చేత ఆ వ్రతమంతా కూడా చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారట అని చెప్పి పరమశివుడు పార్వతీదేవి చెప్పిన వృత్తాంతమే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం అన్నమాట అండి. అందరూ కూడా అక్షతల కళ్ళకద్దుకుని అమ్మవారి దగ్గర వేసి మీరు శిరస్సును ధరించండి.
అమ్మా, ఇప్పటితోటి వ్రతమంతా కూడా పూర్తయింది. ఇప్పుడు అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలి అని చెప్పి వేదాశీర్వచనం జరుగుతోంది. అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేయండి. ఓం పర్యాప్యానందరాయ సర్వస్తోమోతిరాత్రఉత్తమః భవతి సర్వస్య జయ సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయంతి శతమేన మేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి
శతమైశ్వర్యం భవతి
శతమితి శతం దీర్ఘమాయుః. వరలక్ష్మీదేవి అనుగ్రహ ప్రసార సిద్ధిరస్తు. సత్సంతాన సౌభాగ్య దీర్ఘ సౌమంగళ్య పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. అమ్మ, ఈ యొక్క కార్యక్రమం చేయాలంటే చాలా రోజుల నుంచి అంతా కూడా శ్రమ పడితే కానీ మీకు అందరికీ ద్రవ్యాన్ని ఇవ్వడం చాలా కష్టమైందటండి. ఇటువంటి యొక్క కార్యక్రమం చేయడానికి ఎంతో మంది కృషి చేశారు. అయితే మీరంతా కూడా ఒకచోట కూర్చుని యొక్క కార్యక్రమం చేయాలి, స్త్రీలందరికీ కూడా సౌభాగ్యము, సంతానము, పుత్రపౌత్రాభివృద్ధి కలగాలి అని చెప్పి మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమం అంతటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఆడపడుచు అంతా కూడా ఒకచోట కూర్చుని అమ్మవారి వ్రతాన్ని ఆచరించాలి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని ఉద్దేశము చేత ఈ యొక్క వ్రతాన్ని ఆచరింప చేయడం జరిగిందమ్మా. ఇంతవరకు కూడా వ్రతం పూర్తయింది. మీరు ఆ చీర, జాకెట్ ముక్క, అలాగే ప్రతిమ, గాజులు, అమ్మవారి కుంకుమ, ప్రసారము ఇవన్నీ కూడా మీరు తీసుకోండి. ఎవరు కూడా కొబ్బరికాయలు దయించి ఇక్కడ ఎవరు కొట్టకండి. మీరు వరుస క్రమంలో లేచి ఆ నవగ్రహాల గుడి దగ్గర నుంచి వెళుతూ ఉంటే అక్కడ మా అర్చకుల స్వాములు ఉంటారు, వారికి అందజేయండి. అక్కడ అమ్మవారి పాదుకలు తీసుకుని ఆ ద్వారం ద్వారా బైపాస్ రోడ్డుకేసి బయటికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అమ్మ, ఇంతటితో పూజా కార్యక్రమం పూర్తయింది. అమ్మవారి ప్రతిమ, గాజులు, చీర, జాకెట్ ముక్క, ప్రసారము, ప్రతిమ అందరూ కూడా పూజ చేసినటువంటి సామాన్లు ఇవన్నీ కూడా తీసుకుని జాగ్రత్త పెట్టుకోండి. మీ వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి. అమ్మ, వస్తువులు బాధ్యులు నవగ్రహాల గుడి దగ్గర బయటకు బైపాస్ రోడ్డుకేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. దయవుంచి ఈ విషయాన్ని గమనించండి. తర్వాత మీలాగా స్త్రీలు చాలా మంది బయట వేచి ఉన్నారమ్మా ఎండలో, వారందరికీ కూడా మనం అవకాశం కల్పించాలి అన్నట్లయితే మీరు తొందరగా ఈ ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఎవ్వరు కూడా తోసుకోకండి. లేవండమ్మా దయవుంచి అందరూ కూడా ఎక్కడ ఎవరు కొబ్బరికాయలు ఎక్కడ పెడతాడు కోటేకండి తల్లి.
హలో
ఆ పూజా సామగ్రి అంతా కూడా తీసుకోండి.
హలో,
చీర, జాకెట్ ముక్క, ప్రతిమ.
పనిచేస్తుందా?
హలో అమ్మా, చూడండి, కలిసి మీ పెట్టిన కొబ్బరికాయలు కూడా తీసుకెళ్ళిపోండి. అక్కడ తీసుకెళ్ళండి, అక్కడ శటగోపురం ఇస్తారు. పాద అమ్మా, కొబ్బరి అక్కడ పట్టుకెళ్ళండి, ఇక్కడ ఏది ఉంచకండి. కలిసి మీద ఉన్నటువంటి జాకెట్ పీస్ మీరు తీసుకొని ఆ కలిసి ఇస్తారు. కొబ్బరికాయ స్వామి పంతులు గారికి ఇచ్చేయండి. అక్కడ ఆ కొబ్బరికాయలు మీరు అక్కడ ఇచ్చేసేయండి. గాజులు తీసుకోండి. అమ్మా అందరికీ అర్థమైందా? అర్చక స్వామికి ఇచ్చేయండి. కొట్టేకాయ ఇక్కడ కొట్టండి. ఒక కలిసి మీద ఉన్నటువంటి కొబ్బరికాయ.